తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ ఈ నెల పదకొండున మునుగూరులో నిర్వహించనున్నారు. ముందుగా బుర్గంపాడులో అనుకున్న అనివార్య కారణాల వల్ల మునుగూరుకు మార్చడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసే బహిరంగ సభకు సభాస్థలిని పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, స్థానిక అధికారులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులతో కలిసి శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పరిశీలించారు. రాష్ట్ర మంత్రులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు సమావేశానికి భారీ సంఖ్యలో హాజరవుతున్న నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు ముందస్తుగా అన్ని ఏర్పాట్లను స్థానిక డీఎస్పీ వంగా రవీందర్ రెడ్డితో పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యువజన సంఘ జిల్లా ఉపాధ్యక్షులు కొరస ఆనంద్, కాంగ్రెస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.